ఈరోజు తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం కమ్మరి వడ్రంగుల సంఘం ఇది. ఈ సంఘం ద్వారా ఈరోజు 40వ వార్షికోత్సవం క్యాలెండర్ ఆవిష్కరణ జరపడం జరిగింది. అట్లనే మాకు మిషన్ల చేతులు పడి ఇబ్బందులు జరుగుతున్నాయనే ఉద్దేశంతో విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి ఒక్క విశ్వకర్మ కమ్మరి వడ్రంగికి భవన నిర్మాణ గుర్తింపు కార్డు ఇచ్చి మేము ఆ ప్రతి కుటుంబానికి మా విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము భరోసా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇలా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కావున రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్మరి వడ్రంగులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. అవగాహన ఉన్నటువంటి ప్రతి ఒక్క కమ్మరి వడ్రంగ బిడ్డ కూడా లేని వారికి కూడా ఆ భవన నిర్మాణ గుర్తింపు కార్డులు ఇవ్వాలి. మరొకటి ఏంటంటే మాకు ఎన్నో సంఘాలు ఉన్నాయి, మా విశ్వకర్మ సంఘాలు. ఆ సంఘాలలో ఉన్నటువంటి ప్రతి కమ్మరి వడ్రంగి కూడా ఈ యొక్క భవన నిర్మాణ గుర్తింపు కార్డు మా ద్వారా ఇచ్చేయడానికి మీరు సహకరించాలని కోరుకుంటున్నా. ఇట్లు మీ సుబ్బోజు కృష్ణమాచారి, తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం, కమ్మరి వడ్రంగుల సంఘం. జై విశ్వకర్మ, జై మనుమయ, జై కమ్మరి వడ్రంగి.